ఈరోజు nuvuntenaajathagaserial ఎపిసోడ్లో హరివర్ధన్ రావు మిథునతో మన ఇంటికి వెళ్దాం పదమ్మా అని అంటుంటాడు. ఇక మిథున దేవా మనసులో నా మీద ప్రేమ ఉంది నాన్న అని చెప్తూ ఉంటుంది. మరి అంత ప్రేమ ఉన్నవాడైతే చెప్పడానికి ఏంటి అభ్యంతరం అని అంటుంటాడు. ఇక దేవా మౌనంగా ఉండడంతో చూసావా, మౌనం తప్ప మాటే రావడం లేదు, అర్థమైంది కదా, ఇక నీ భ్రమలో నుంచి నువ్వు బయటికి రా, మన ఇంటికి బయలుదేరు అని చెప్తూ ఉంటాడు. ఇక మిథున చెప్తేనే ప్రేమ కాదు నాన్న, చూపిస్తే కూడా ప్రేమే. తన ప్రాణాలను పణంగా పెట్టి కిడ్నాపర్ల బారి నుంచి నన్ను క్షేమంగా తీసుకొచ్చాడు. అందుకోసం దేవ చావు అంచుల వరకు వెళ్ళాడు. తనకి నా మీద ప్రేమ లేకపోతే నన్ను కాపాడతాడా? నన్ను వదిలించుకునేవాడైతే తన ప్రాణాలను తీసుకొని నన్ను వదిలిపెట్టమని నన్ను కిడ్నాప్ చేసిన వాళ్ళతో చెప్తాడా? మన కోసం ఎవరైనా కన్నీళ్లు పెట్టుకుంటే అంతులేని ప్రేమ అంటాం. మరి తన ప్రాణాలను ఇవ్వాలనుకోవడం ఏమంటారు? వెలకట్టలేని ప్రేమ అంటారు. కళ్ళల్లో పెట్టుకుని కంటి పాపలాగా చూసుకుంటే దాన్ని ప్రేమ అనరా అని అంటూ ఉంటుంది. ఇక హరివర్ధన్ రావు మాట్లాడితే తను నిన్ను కాపాడాడు అని అంటావు, కానీ నీ ప్రాణాల మీదకు రావడానికి కారణమే అతను. నువ్వు బ్రతుకున్నావు కాబట్టి నిన్ను తీసుకొచ్చాడు, లేకపోతే ఏమయ్యిండేది? అతని వల్ల నీ ప్రాణానికి ప్రమాదం ఉంది. ఏ క్షణం ఏమవుతుందోనని ప్రతి క్షణం భయంతో బతకలేము. అతను ఒక రౌడీ, శత్రువులు ఎక్కువ. అలాంటప్పుడు వాళ్ళు నిన్ను ఏదో ఒకటి చేస్తారు. నువ్వు ప్రమాదంలో పడడం కళ్ళారా చూసిన తర్వాత ఇక నువ్వు అతని గురించి ఏం చెప్పినా నేను వినను అని చెప్తూ ఉంటాడు. ఇక సత్యమూర్తి హరివర్ధన్ రావుతో అంటుంటాడు, మీరు మాట్లాడిన ప్రతి మాట నిజం. ఒక ఆడపిల్ల తండ్రిగా మీ భయంలో అర్థం ఉంది. మీ స్థానంలో నేనున్నా అలాగే మాట్లాడతాను. కానీ ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. నా కొడుకు ఒక రౌడీగా మారినందుకు చాలా బాధగా ఉంది. అంతకంటే ఎక్కువ కోపంగా కూడా ఉంది. కానీ నేను వాడు చేసే పనులు సమర్థించను. కానీ మిథున విషయంలో నేను దేవాన్ని నమ్ముతున్నాను. మిథున వల్ల కష్టం అంటే ఏంటో తెలిసింది, బాధ అంటే ఏంటో తెలిసింది. వాడిలో మెల్లగా మార్పు రావడం మొదలైంది అని చెప్తూ ఉంటాడు. ఇక హరివర్ధన్ రావు, నేను ఒక జడ్జిని, ఎంతోమంది క్రిమినల్స్ని చూశాను, జైలు శిక్ష కూడా వేశాను. కానీ శిక్ష అనుభవించిన వాళ్ళు బయటికి వెళ్ళి మళ్ళీ అదే నేర వృత్తిలోకి వెళ్తున్నారు. పరివర్తన తెచ్చుకోవడం లేదు, మనుషులుగా మారడం లేదు. నీ కొడుకు కూడా అంతే, రౌడీగా అలవాటు పడిన వాడు మంచివాడిగా మారడు అని చెప్తూ ఉంటాడు. ఇక సత్యమూర్తి, అసహ్యంగా ఉన్న గొంగళి పురుగు అందమైన సీతాకోక చిలుకలాగా మారుతుంది. మార్పు మరుపు దేవుడు మనకిచ్చిన గొప్ప వరం. మిథున ద్వారా దేవాలో మార్పు వస్తుందని, మిథున తనని మారుస్తుందని నేను నమ్ముతున్నాను అని చెప్తూ ఉంటాడు. ఇక హరివర్ధన్ రావు అయితే నాకు నమ్మకమే లేదు అని చెప్తూ ఉంటాడు. ఇక మిథున, ఒక మనిషిని కళ్ళతో చూడడానికి మనసుతో చూడడానికి చాలా తేడా ఉంటుంది. మీ కళ్ళతో చూసిన దేవా మీద ఒక అభిప్రాయంలో ఉన్నారు. నేను నా మనసుతో చూశాను, దేవా గురించి ఒక నమ్మకానికి వచ్చాను.
మీ అందరికీ రౌడీలాగా కనిపించే దేవాలో ఒక మంచి మనసుంది. నా అనుకునే వాళ్ళ కోసం ఏదైనా చేస్తాడు. నా అనుకునే వాళ్ళలో నేను కూడా ఉన్నాను. అందుకు నాకు 10 రోజులు టైం ఇవ్వండి. దేవాని మన ఇంటికి తీసుకొస్తాను. మీరు అనుకున్నట్టుగా అతనిలో క్రిమినల్ మెంటాలిటీ కాదు, మంచి మనసుందని మీకు నిరూపిస్తాను. దేవా నన్ను బాగా చూసుకుంటాడని, తన వల్ల నాకు ఎలాంటి ప్రమాదం రాదని మీరంతటా మీరే తెలుసుకునేలాగా చేస్తాను. అందుకు దేవా మన ఇంటికి రావడానికి ఒప్పుకోండి. నాకు ఒక అవకాశం ఇవ్వండి ప్లీజ్ నాన్న అని అడుగుతూ ఉంటుంది. ఇక లలిత, గతాన్ని మనం తిరిగి తీసుకురాలేకపోవచ్చు, కానీ భవిష్యత్తు బాగుంటుంది, ఒప్పుకోండి అని అంటూ ఉంటుంది. ఇక దేవా వాళ్ళ నానమ్మ, నా మనవడికి రౌడీ అనే ముద్ర తప్ప గుణంలో వాడికి ఎవ్వరూ సాటిరారు. దయచేసి దేవుడు ముడివేసిన బంధాన్ని నూరేళ్లు అలాగే ఉండనివ్వండి, విడదీయకండి అని అంటూ ఉంటుంది. ఇక మిథున, నాకు నచ్చినవన్నీ మీకు నచ్చుతాయి కదా నాన్న, దేవా కూడా మీకు నచ్చుతాడు. దేవాని మీకు అర్థమయ్యేలాగా చేయడం కోసమే నాకు ఒక అవకాశం ఇవ్వండి అని అంటూ ఉంటుంది. ఇక హరివర్ధన్ రావు, ఒకవేళ నువ్వు అనుకున్నది చేయలేకపోతే, అతనిలో మార్పు రాకపోతే, అతని క్యారెక్టర్ నాకు నచ్చకపోతే అప్పుడేం చేయమంటావు అని అంటుంటాడు. ఇక మిథున, అప్పుడు మీరు ఏది చెప్తే అది చేస్తాను నాన్న అని అంటూ ఉంటుంది. ఇక హరివర్ధన్ రావు అయితే దేవాని తన ఇంటికి రావడానికి ఒప్పుకుంటాడు. ఇక దేవా మిథున బైక్పై హరివర్ధన్ రావు ఇంటికి వెళుతూ ఉంటారు. ఇక మిథున దేవాతో చెప్తూ ఉంటుంది, చెప్పలేనంత ఆనందంగా ఉన్నప్పుడు, మనసు నిండిపోయినప్పుడు కళ్ళల్లో నీళ్ళు వస్తాయి అంటారు. అది నిజమని నాకు ఇప్పుడు తెలుస్తుంది. మనిద్దరం కలిసి మా పుట్టింటికి వెళ్తున్నాం. ఈ రోజు కోసం నేను ఎన్నాళ్ళుగానో ఎంతగానో ఎదురు చూస్తున్నానో నాకే తెలుసు. ఇది నా లైఫ్లో మర్చిపోలేని రోజు, ఎప్పటికీ గుర్తుండిపోయే జ్ఞాపకం అని చెప్తూ ఉంటుంది చాలా సంతోషంగా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.